దయచేసి ఈ పండగలో అందరూ పండగ పండగ ప్రశాంతంగా చేసుకోవాలి. సంక్రాంతి పండుగ రెండు రాష్ట్రాల్లో చాలా పెద్ద పండగ. ఆ పండగలో మీరు రేట్లు పెంచడాలు, ఆ మీరు రేట్లు పెంచి ప్రజల్ని మా ప్రజల దగ్గర డబ్బులు లాక్కోవడాలు చేయకుండా దయచేసి గవర్నమెంట్లు సీరియస్గా తీసుకొని చీఫ్ సెక్రటరీ గారు and Andhra Pradesh and Telangana and Komatireddy Venkatareddy గారు, ఎఫ్డీసీ చైర్మన్ విజయ్ కుమార్ రెడ్డి గారు, అందరూ కూడా సినిమాటోగ్రఫీ గోపాలకృష్ణ గారు, మీరందరూ కూడా దయచేసి రేట్లు పెంచకుండా ఉన్న రేట్లు మట్టుగా జనాలకు ఇస్తే ఎంటర్టైన్మెంట్ అనేది వాళ్ళు చూడగలుగుతారు. మీరు రేట్లు పెంచినా ఎంటర్టైన్మెంట్ చూడగలుగుతారు. కాకపోతే ఏంటంటే వాళ్ళ పిల్లలతో సినిమా చూడాలంటే, అందరూ ఫ్యామిలీతో సినిమా చూడాలంటే ఎన్ని వేల రూపాయలు అవుతుందో ఒకసారి అర్థం చేసుకొని దాన్ని కట్టడి చేస్తారని, రేట్లు పెంచకుండా కట్టడి చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. గత ప్రభుత్వం కంటే మీ ఇష్టం వచ్చేది మళ్ళీ ఎక్కువ రేటు పెంచారు. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే అప్పుడు గవర్నమెంట్ వచ్చి పది రోజులు అయింది కాబట్టి సలార్కి మేము కూడా దాన్ని రెక్టిఫై చేసుకోలేదేమో అనుకున్నాను. కనుక ఒక్కసారి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఈ ప్రెస్ మీట్ ద్వారా ఒక్కసారి చూసి, రేవంత్ రెడ్డి గారు, చీఫ్ సెక్రటరీ గారు ఒక్కసారి రెక్టిఫై చేసుకొని ప్రజలకు అందుబాటులో రేటు ఉండే విధంగా ఇక్కడ ఇద్దరు చేతుల్లో ఉన్న థియేటర్ని అందరికీ అందు అందుకునే విధంగా ఆదుకుంటారని, అలాగే దానికోసమని ప్రత్యేకంగా థియేటర్లు అందరికీ అందాలనే ఆలోచనతోనే మేము పెట్టడం జరిగింది. కనుక ఈ ఈ ఒక్క విషయంలో పూర్తయిన తర్వాత వేరే విషయాలు ఉంటే మీరు అడిగితే మాట్లాడతారు. ఇప్పుడు ఒక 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 రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టారు, వంద కోట్ల రూపాయలు దాటి అన్నారు. అలాగే మరి బ్రో సినిమా వంద కోట్లు దాటే కదా, బ్రోకి ఇవ్వలేదు కదా, భగవత్ కేసరికి ఇవ్వలేదు కదా, మరి సలార్కి ఇచ్చారు. అంటే is the relationship అని చుట్టాలు ఉంటే ఒకటి, చుట్టాలు కాకపోతే ఒకటి అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం. ఇక్కడ మరి పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అధ్యక్షుడు అవ్వచ్చు, ఆయన one of the hero, big hero. మళ్ళీ అలాగే మరి ఆయన కూడా భగవత్ బాలకృష్ణ గారు కూడా పెద్ద హీరో, మరి వాళ్ళిద్దరికి ఇవ్వలేదు కదా రేట్లు. అలాగే మీరు బుబలశంకర్కి ఇవ్వలేదు కదా. అందుకనే మేము అడుగుతుంది ఏంటంటే మీరు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్ని పెట్టుకున్నారు కదా, ఆ పెట్టుకున్న విధంగా మీరు ఫాలో అప్ అవుతే బాగుంటుంది. కానీ మీ చుట్టాలని రేట్లు ఇవ్వడం అనేది కరెక్ట్ కాదని నా ఉద్దేశం, అంతే. ఆ ఆ లెవెల్లో నాకు తెలియదు, నాకు అవసరం లేదు. నాగార్జున గారు మీకు బాగా కావాల్సిన వాడని మీరు రేట్ ఇచ్చి, బాలకృష్ణ గారు మీకు దూరం ఉన్నారని మీరు రేటు ఇవ్వకపోతే ఎలా? ఇంతకుముందు మీరు రేట్లు ఇచ్చారా? దానికి సమాధానం చెప్పండి. ఎఫ్డీసీ పోసాని కృష్ణమురళి గారిని చెప్పమనండి. మాట్లాడితే లెగిస్తాడు కదా, మాట్లాడితే లెగిస్తాడు, లెగిసి చంద్రబాబుని తిడుతూనే ఉంటాడు, పవన్ కళ్యాణ్ తిడుతూనే ఉంటాడు. మరి ఇప్పుడు చెప్పాలిగా, ఆయన సినిమా వాడే కదా, ఆయన సినిమాలో సీనియర్ మోస్ట్ కదా, మరి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కదా ఆయనకి. కనుక ఆయన సమాధానం చెప్తాడేమో చూద్దాం. రెమ్యునేషన్స్, ఒకప్పుడు రెమ్యునేషన్స్ ఎంత, ప్రభాస్ రెమ్యునేషన్ ఎంత, ఒకప్పుడు ఇప్పుడున్న హీరోల రెమ్యునేషన్స్ ఎంత, ఇప్పుడు ఎంత తీసుకుంటున్నారు. మీకు చార్టర్డ్ ఫ్లైట్ పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది, కార్వేన్లు ఇన్ని వందల కార్వేన్లు పెట్టవలసి వచ్చింది, బెంచ్ కార్లు పెట్టవలసిన అవసరం ఏమొచ్చింది, మీరు క్రిస్టా కార్లే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? ఇంతకుముందు ఈ బడ్జెట్ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ అంతా కూడా మీకు నిజంగా వాల్యూ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరగట్లేదు. మీరు ఈ వేస్ట్ ఖర్చు పెడుతున్నారు. ఫైవ్ స్టార్ హోటల్ నుంచి ఎందుకు ఫుడ్ తేవాలి? అందరం ప్రొడక్షన్ నుంచి అందరం కలిపి ఫుడ్ తినాల్సి వస్తుంది కదా, మనం ఎందుకు తినట్లేదు? ఇవన్నీ కూడా మనం ఒక్కసారి గుండెల మీద ఎలా చేసుకొని ఆలోచించి ఎక్కడ బడ్జెట్ పెరిగింది అని అలా ఆలోచించండి.
ఒక్కసారి ఆలోచించండి. ప్రతి హీరో, ప్రతి ప్రొడ్యూసరు, ప్రతి డైరెక్టరు అలాగ ఆలోచించండి. ఎక్కడ పెరిగింది కాస్ట్ ఆఫ్ ప్రొడక్షను, ఎక్కడ మన బడ్జెట్ పెరుగుతుంది, మనం ప్రజల దగ్గర ఎందుకు రేట్లు పెంచి డబ్బులు తీసుకొని మీరు బ్రేక్ ఈవెన్ అవ్వట్లేదు అనుకుంటున్నాం? ఒక్కసారి మీ మనస్సాక్షి చెప్పండి. ఒకప్పుడు హీరో రెమ్యునేషన్ ఎంత, ఇప్పుడు రెమ్యునేషన్ ఎంత? ఒకప్పుడు హీరోకి చార్టర్డ్ ఫ్లైట్లు ఉన్నాయా, హీరోయిన్లకు చార్టర్డ్ ఫ్లైట్లు ఉన్నాయా? ఇప్పుడు హీరోయిన్లకు రెమ్యునేషన్ ఎంత, చార్టర్డ్ ఫ్లైట్లు ఎంత? ఒకప్పుడు మేనేజర్లకి వాళ్ళ అసిస్టెంట్లకి కూడా కార్వెన్లు ఇచ్చామా, లేకపోతే ఇవ్వట్లేదా, ఇవ్వలేదా? ఒకప్పుడు మన కిష్టా కారు ఎప్పుడైనా మేనేజర్లకు ఇచ్చామా, వాళ్ళ అసిస్టెంట్లకు కిష్టా కార్లు ఇచ్చామా, వాళ్ళ మన హీరోయిన్లకు బెంచ్ కార్లు ఇచ్చామా? ఇవన్నీ ఒక్కసారి మన మనస్సాక్షికి ఆలోచించుకుందాం. ఎప్పుడైనా ఫైవ్ స్టార్ హోటల్ నుంచి ఫుడ్ మనం తీసుకొచ్చి రోజుకు ఐదు లక్షలు నాలుగు లక్షలు ఫుడ్ వేస్ట్ చేసామా? ఇవన్నీ నిజాలు. అబద్ధం అయితే ఒక్కలైనా నా దగ్గరికి వచ్చి మాట్లాడండి, ఇది అబద్ధం, ఇది నిజం కాదు, మేము కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్లో ప్రొడక్షన్ దగ్గరే ఫుడ్ తింటున్నాం, మేము కా మేము కార్లు పెట్టట్లేదు, కార్వెన్లు పెట్టట్లేదు, మేము చార్టర్డ్ ఫ్లైట్లు పెట్టట్లేదు అని ఒక్కసారి మనస్సాక్షికి ఎవ్వరున్నా కూడా చెప్పొచ్చు. ఆ డబ్బుని ఎవరి మీద వేస్తున్నారండి? రేటు ప్రజల మీద వేస్తున్నాం. అంటే అభిమాని అంటే మనకి అభిమానించే పిచ్చిగా మనల్ని అభిమానించే అభిమానే ప్రజలు. ఆ ప్రజల దగ్గర మనం దోచుకోవడం నాలుగు వందల నలభై రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు టికెట్ వేస్తున్నాం. దానికి అక్కడేం వేస్తున్నారు? బ్లాక్లో టికెట్లు అయితే వెయ్యి రూపాయలు. కానీ అభిమాని సినిమా చూడాలి, సేమ్ డే సినిమా చూసేయాలి. ఆ చూడడం కోసం ఆయన ఏదో అప్పు చేసో సప్పు చేసో మళ్ళా సినిమా చేసి ఆల్ ఫ్యామిలీని పస్తు పెడతాడు. అంటే ఆ అభిమానం అంటే అంత పిచ్చి. పొలిటికల్ కంటే సినిమా ఫీల్డ్కి అభిమానం అంటే అంత పిచ్చి. నేను అదే అడుగుతున్నా, పెద్దల చిరంజీవి గారు కానీ మరి ఎప్పుడైనా ఆలోచించారా రెమ్యునేషన్స్ ఎంత, ఎలాగా? మరి పెద్దలు దాసనారాయణ గారి తర్వాత పెద్ద ఆయన ఆయనే, మరి ఏ రోజున ఇవన్నీ ఆలోచించారా, ఇవన్నీ పెట్టారా? దిల్ రాజు గారు అందరం కలిపి బఫీ సిస్టమ్ పెడదాం అనుకున్నాం, పెట్టాం. పెట్టిన తర్వాత మూడు రోజుల తర్వాత బ్రేక్ ఈవెన్ అయింది. మూడే రోజులు మూడే రోజులతో బ్రేకప్ అయిపోయింది, సారీ బ్రేకప్ అయిపోయింది. ఏమని ఎవరు మళ్ళీ వద్దన్నారు, ఎవరి కాలు తెప్పించుకుంటున్నారు ఫుడ్ అని. అలా ఒక్క ఫుడ్ కాదండి, మొత్తం వేస్టేజ్ మనకి ఎంత అవుతుంది? థర్టీ పర్సెంట్ వేస్టేజ్ వస్తుంది. థర్టీ పర్సెంట్ ఒక మూవీకి. ఆ థర్టీ పర్సెంటే ఈ బ్రేక్ ఈవెన్కి అడ్డు వస్తుంది. ప్రజల దగ్గర రేట్లు అమ్ముకుంటున్నాం. ఆ థర్టీ పర్సెంట్ వేస్టేజ్ చేయకుండా నిజంగా ప్రజల్ని మనం నిజంగా ప్రజల కోసమే సినిమా తీసి, ఎంటర్టైన్మెంట్ ప్రజల కోసం, ఫ్యాన్స్ కోసం సినిమా తీస్తే మీరు వేస్టేజ్ చేయకుండా జాగ్రత్తగా చేయండి. ఒకప్పుడు రామారావు గారిని గుర్తు తెచ్చుకోండి, నందమూరి కృష్ణ గారిని చూసి గుర్తు తెచ్చుకోండి, నాగేశ్వరరావు గారిని గుర్తు తెచ్చుకోండి, శోభన్ బాబు గారిని గుర్తు తెచ్చుకోండి. అందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ ఎందుకు మీరు గుర్తు తెచ్చుకోవట్లేదు? అంటే ప్రజల కోసమే సినిమా తీశారు, ప్రజల కోసం రెమ్యునేషన్ పెంచాలంటే ఆలోచించి పెంచారు. మీరు ఇవాళ సినిమా వస్తే రేపు వచ్చి వంద కోట్లు అయిపోతుంది, ఇవాళ రేపు వంద కోట్లు అయిపోతుంది, రేపు నూట యాభై కోట్లు అయిపోతుంది, నూట యాభై కోట్లు పాన్ ఇండియా అంటున్నారు, పాన్ ఇండియా రెండు వందల కోట్లు అంటున్నారు. చిన్న హీరోకి పాన్ ఇండియా, పెద్ద హీరోకి పాన్ ఇండియా. అంటే పాన్ ఇండియా అంటే అర్థం వాల్యూ విలువ పోయింది.
అది కాదండి, తెలుగు సినిమాకు తెలుగు సబ్జెక్ట్ నేటివిటీ, తమిళకి తమిళ నేటివిటీ. ఆ పాన్ ఇండియా సినిమాలు పాన్ ఇండియాకి వస్తాయి. పాన్ ఇండియా సినిమాలు అన్నీ పాన్ ఇండియా అవ్వవు, కొన్ని కొన్ని పాన్ ఇండియా అవుతాయి. అంతేగాని ప్రతిదీ పాన్ ఇండియా పెట్టడం, రెమ్యునేషన్ తీసుకోవడం, ఇది ఎంత దాకా కరెక్టు? అంటే హీరోలకి డేట్స్ కావాలి, నిర్మాతలకు డేట్స్ కావాలి. ఆ డేట్స్ కోసం వాళ్ళు ఎంత ఎంతైనా చేస్తున్నారు. ఇక్కడ నుంచి అమెరికా నుంచి కొత్తగా ఇంపోర్ట్ అయ్యారు ఈ అమెరికా నిర్మాతలు. ఆ నిర్మాతలు అందరూ కలిపి వాళ్ళకి ఎంత డబ్బు కంటే అంత డబ్బు ఇస్తున్నారు, ప్రజల దగ్గర దోచుకుంటున్నారు. ఈ గవర్నమెంట్లు కూడా కళ్ళు మూసుకుపోయి కూర్చుంటున్నారు.